ఇప్పుడు ప్రపంచ వార్తల సమాహారం World News చూద్దాం. పాకిస్తాన్లో జరిగిన ఆత్మాహుతి దాడిలో ఐదుగురు చైనీయులు మృతి చెందారు. మంగళవారం రోజున పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తుంఖ్వాలో ఆత్మాహుతి బాంబు దాడి జరిగింది. ఇస్లామాబాద్ నుంచి ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్స్లోని దాస్లోని తమ శిబిరానికి వెళ్తున్న చైనా ఇంజనీర్ల కాన్వాయ్పై ఆత్మాహుతి బాంబర్ దాడి చేశారు. ఈ ఘటనలో ఐదుగురు చైనా జాతీయులు, వారి పాకిస్తానీ డ్రైవర్ మరణించారని పోలీస్ చీఫ్ మొహమ్మద్ అలీ గండాపూర్ తెలిపారు. వికీలీక్స్ ఫౌండర్ జూలియన్ అసాంజేకు యునైటెడ్ కింగ్డమ్ యూకే కోర్టులో ఊరట లభించింది. అసాంజేను అమెరికాకు అప్పగించాలని కింది కోర్టు ఇచ్చిన తీర్పుపై అప్పీల్కు వెళ్లొచ్చని లండన్లోని రాయల్ కోర్ట్స్ ఆఫ్ జస్టిస్ తాజాగా తీర్పు చెప్పింది. తదుపరి విచారణను మే ఇరవైకి వాయిదా వేసింది. తదుపరి విచారణలో గనుక అసాంజేను ఎందుకు అప్పగించాలో సంతృప్తికర కారణాలు అమెరికా చెప్పలేకపోతే అసాంజే అప్పగింత విషయంలో కోర్టు మళ్లీ మొదటి నుంచి కేసు విచారిస్తుంది. దీంతో అసాంజే అప్పగింత సుదీర్ఘంగా వాయిదా పడే అవకాశం ఉంది. అర్జెంటీనా అధ్యక్షుడు జేవియర్ మిలీ రాబోయే నెలల్లో డెబ్బై వేల మంది ప్రభుత్వ ఉద్యోగులను తొలగించనున్నట్లు ప్రకటించారు. బ్లూంబెర్గ్ నివేదిక ప్రకారం ప్రభుత్వంపై ఆర్థిక భారాన్ని తగ్గించడానికి ఈ వ్యూహాన్ని అమలు చేయాలని నిర్ణయించారు. ఈ తొలగింపులు అర్జెంటీనాలోని ముప్పై ఐదు లక్షల మంది ప్రభుత్వ రంగ ఉద్యోగులతో పోలిస్తే తక్కువే అయినప్పటికీ కార్మిక సంఘాల నుండి తీవ్రమైన ప్రతిఘటన ఎదురుకావచ్చని భావిస్తున్నారు. ఇటీవల నౌక ఢీకొని కుప్పకూలిన అమెరికాలోని బాల్టిమోర్ వంతెన నిర్మాణం కోసం ఫెడరల్ ప్రభుత్వం ప్రాథమికంగా అరవై మిలియన్ డాలర్ల అత్యవసర నిధులను కేటాయించింది. ఈ మేరకు మేరీల్యాండ్ గవర్నర్ వెస్మూర్ కోరిన వెంటనే ఈ నిధులను దేశ రవాణా హైవే మంత్రిత్వ శాఖ రాష్ట్రానికి మంజూరు చేసింది. ఈ నిధులతో వంతెన శిథిలాలను నదిలో నుంచి తొలగించడంతో పాటు కూలిన భాగాన్ని మళ్లీ నిర్మించనున్నారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ శనివారం తన చిరకాల సహచరుడు సెర్హీ షెఫీతో పాటు కీలక పదవుల్లోని కొందరు ముఖ్యులను తొలగించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఫస్ట్ అసిస్టెంట్ పోస్టులో పనిచేస్తున్న షఫీతో పాటుగా ముగ్గురు సలహాదారులపైన జెలెన్స్కీ వేటు వేశారు. ఇద్దరు అధ్యక్ష ప్రతినిధులను తప్పించారు. ఈ నిర్ణయాలను ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందన్న విషయంపై ఆయన వివరణ ఇవ్వలేదు. గత కొన్నాళ్లుగా యుక్రెయిన్ అధ్యక్షుడు తన అధికార యంత్రాంగంలో మార్పులు చేస్తున్నారు. తాజా మార్పులు తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. మంగళవారం నేషనల్ సెక్యూరిటీ డిఫెన్స్ కౌన్సిల్ సెక్రటరీగా పనిచేసిన ఒలెక్సీ డానిలోవ్ను జెలెన్స్కీ తొలగించారు.
ఏప్రిల్ ఒకటి నుంచి వలసేతర అమెరికన్ వీసా కోసం వసూలు చేసే ఫీజులో భారీ పెరుగుదల ఉండబోతోంది. వీసా ఫీజు ఒకేసారి దాదాపు మూడు రెట్లు పెరగనుంది. ఈ పెంపు H one B, L one, E B five వీసాలకు వర్తిస్తుంది. గతంలో రెండు వేల పదహారులో ఫీజులు పెంచారు.